ఇక్కడ మనం అదే మొబైల్ రీఛార్జ్ అనేది చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ప్రజెంట్ మనకి మంత్లీ రీఛార్జ్ వచ్చేసి మూడు వందల రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు ప్రస్తుతం ఒక్కొక్కరికి ఖర్చు అవుతుంది. మూడు నెలలకు చూసుకుంటే తొమ్మిది వందల రూపాయలు ఖర్చు అవుతుంది. యావరేజ్గా చూసుకుంటే మంత్లీ మొబైల్ రీఛార్జ్ వచ్చేసి వెయ్యి రూపాయలు ప్లస్ are minus మనం ఖర్చు పెడుతున్నాం. అయితే ఈ వెయ్యి రూపాయల ఖర్చుని ఖర్చులాగానే వదిలేస్తాం. దీని నుంచి ఎలాంటి ఆదాయం అనేది మనం పొందలేము. అదే ఒకవేళ మనం బెటర్ రీఛార్జ్లో సిల్వర్ మెంబర్ అవ్వడానికి సిల్వర్ మెంబర్షిప్ ఐడి పర్చేజ్ చేసినట్లయితే ఈ ఐడి యొక్క కాస్ట్ వచ్చేసి వెయ్యి రూపాయలు ఉంటుంది. ఓకే, ఈ వెయ్యి రూపాయలు పెట్టి మనం సిల్వర్ మెంబర్ అయినందుకు మనకు వెంటనే బోనస్ వ్యాలెట్, ఓకే, బోనస్ వ్యాలెట్లో మనకి మూడు వందల రూపాయలు యాడ్ అవుతుంది ఇమీడియట్గా. ఈ మూడు వందల రూపాయలని మనం అన్కండిషనల్గా మనం మొబైల్ రీఛార్జ్ కోసం యూటిలైజ్ చేసుకోవచ్చు. వెంటనే ఈ మూడు వందల రూపాయలు మనం ఏం చేసుకోవచ్చు? మొబైల్ రీఛార్జ్ చేసుకోవచ్చు. ఈ మూడు వందల రూపాయల కన్నా ఎక్కువ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఎక్స్ట్రా ఎంత అమౌంట్ అయితే అంత అమౌంట్ యాడ్ చేసుకోవచ్చు. మూడు వందలు అంటే three forty nine, three ninety eight కావాలంటే మీది ఎంత అయితే అంత, ఫిఫ్టీ అయితే ఫిఫ్టీ, హండ్రెడ్ అయితే హండ్రెడ్ యాడ్ చేసుకొని త్రీ హండ్రెడ్ పైన రీఛార్జ్ కూడా మనం చేసుకోవచ్చు. ఎనీ మొబైల్ నెట్వర్క్కి మనం మొబైల్ రీఛార్జ్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ three hundred rupees mobile recharge చేసుకున్నామంటే మనకు వన్ మంత్ వ్యాలిడిటీ వస్తుంది. మనకు మళ్ళీ రీఛార్జ్ ఎప్పుడు అవసరం ఉంటుంది? వన్ మంత్ తర్వాత అవసరం. సో ఇక్కడ మళ్ళీ వన్ మంత్ తర్వాత మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ అనేది మళ్ళీ సెకండ్ మంత్ యూజ్ చేసుకున్న తర్వాత థర్డ్ మంత్ కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ రావడం జరుగుతుంది. ఇది కూడా మనం మొబైల్ రీఛార్జ్ అనేది యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఏదైతే మనం ఫోన్ పేలో, గూగుల్ పేలో త్రీ మంత్స్ కోసం ఒక వెయ్యి రూపాయలు ఖర్చు పెడుతున్నామో అదే ఖర్చుని ఇక్కడ మనం బెటర్ రీఛార్జ్ పెట్టడం ద్వారా అదే మూడు నెలల రీఛార్జ్ అనేది మనం ఇక్కడ పొందే అవకాశం. అయితే ఇక్కడ ఫస్ట్ నెల మనం ఇమీడియట్ గా ఫస్ట్ థౌసండ్ రూపీస్ పే చేసిన వెంటనే ఇన్స్టాంట్ గా త్రీ హండ్రెడ్ రూపీస్ క్రెడిట్ అవుతుంది. ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ ని అన్కండిషనల్, ఎలాంటి కండిషన్ లేకుండా మనం మొబైల్ రీఛార్జ్ కోసం యూటిలైజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నెక్స్ట్ మంత్ ఆ నెక్స్ట్ మంత్ మొబైల్ రీఛార్జ్ మనం పొందాలి అంటే, వీటిని యూటిలైజ్ చేసుకోవాలంటే ఇక్కడ చిన్న కండిషన్ ఉందండి. కండిషన్ ఏంటంటే ఒక టూ మెంబర్స్ ని కంపెనీలోకి రిఫర్ చేయాలండి, ప్లాట్ఫామ్ రిఫర్ చేయాలి. ఎవరికి రిఫర్ చేయాలంటే ఎవరైతే మొబైల్ నెంబర్ వాడుతున్నారో, ఎవరైతే మొబైల్ రీఛార్జ్ చేసుకుంటున్నారో మంత్లీ మంత్లీ వాళ్ళందరికీ కూడా మనం రిఫర్ చేయొచ్చు. అందులో మనకి తెలుసు, మన కాంటాక్ట్ మన కాంటాక్ట్స్ లో ఒక వంద నెంబర్స్ ఉన్నాయనుకోండి, ఆ వంద మంది మొబైల్ రీఛార్జ్ చేసుకుంటారు. వెయ్యి నెంబర్స్ ఉన్నాయనుకోండి, వెయ్యి మంది కూడా మొబైల్ రీఛార్జ్ చేసుకుంటారు. వాళ్ళందరికీ మనం ఇక్కడ ప్లాన్ అండ్ ప్రజెంటేషన్ అనేది ఇవ్వచ్చు. వాళ్ళందరినీ ఇక్కడ ఇన్వైట్ చేయొచ్చు. కానీ కంపెనీ ఏమంటుందంటే మినిమం టూ మెంబర్స్ చేయండి చాలా అంటుంది. మీరు మాక్సిమం ఎంతమంది నేను చేసుకోండి. మీరు ఈ రోజు మీరు కంపెనీలోకి వచ్చిన వెంటనే టూ మెంబర్స్ చేయండి, ట్వంటీ మెంబర్స్ చేయండి, ఆ తర్వాత చేయకండి. నెక్స్ట్ టూ మంత్స్ మిగిలిన రీఛార్జ్ కూడా వస్తుంది. లేదు అంటే మేము చేయలేము అంటున్న వాళ్ళు అట్లీస్ట్ ఒక వన్ మంత్ లో, ఫస్ట్ మంత్ లో మీరు త్రీ హండ్రెడ్ రూపీస్ యూటిలైజ్ చేసుకున్నారు, వన్ మంత్ తర్వాత మీకు త్రీ హండ్రెడ్ రావాలి కదా, ఈ లోపు అట్లీస్ట్ వన్ పర్సన్ ని రిఫర్ చేయండి ఫస్ట్ మంత్ లో. తర్వాత ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ మీకు వచ్చేస్తుంది. తర్వాత సెకండ్ మంత్ లోపల ఇంకో పర్సన్ ని రిఫర్ చేయండి, అప్పుడు ఈ మంత్ ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ కూడా మీకు వస్తుందని చెప్తుంది. అంటే నెలకి కనీసం ఒకరి చొప్పునైనా చేయమంటుంది, రెండు నెలల్లో ఇద్దరు చేయమంటుంది. ఈ రెండు నెలల్లో మనం ఇద్దరు రిఫర్ చేయడం వల్ల మనకి three hundred three hundred three hundred టోటల్గా నైన్ హండ్రెడ్ రూపీస్ అనేది మనం పే చేసిన థౌసండ్ రూపీస్కి మనకి రిటర్న్ రావడం జరుగుతుంది. ఇక్కడ ఇది మనకి లెఫ్ట్ రెండు రెండు టీమ్స్ ఉంటాయండి, ఏ టీమ్ బి టీమ్ అని. ఇక్కడ చూడండి, మీరు మీరు ఒక ఎక్స్ అనే పర్సన్ అనుకుంటే మీరు మీరు రిఫర్ చేసిన ఇద్దరిని లెఫ్ట్ సైడ్ ఉన్న ఏ టీంలో ఫస్ట్ పర్సన్ని, రైట్ సైడ్ ఉన్న బి టీంలో సెకండ్ పర్సన్ రిఫర్ చేశారనుకుందాం. వీళ్ళిద్దరు లెఫ్ట్ అండ్ రైట్ రావడం వల్ల వన్ ఇస్ట్ వన్ రేషియోలో ఒక మ్యాచింగ్ అవుతుంది. ఒక మ్యాచింగ్ వచ్చేసి టీమ్ బిల్డప్ బోనస్ మళ్ళీ మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. ఈ నైన్ హండ్రెడ్ రూపీస్ కాకుండా ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా వస్తుంది. ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ మనం కమిషన్ అనమాట, టీమ్ బిల్డప్ బోనస్ అంటాం. ఓకే, మ్యాచింగ్ కమిషన్ లేదా టీమ్ బిల్డప్ బోనస్. మ్యాచింగ్ అంటే జత అంటే మీకు తెలుగులో చెప్పాలంటే ఒక జత, జతకు మూడు వందల రూపాయలు వస్తుంది. ఆ తర్వాత మీరు ఎవరినైనా రిఫర్ చేయండి, చేయకండి, అది మీ ఇష్టం. మీరు రిఫర్ చేస్తే మీ అండర్లో టీమ్ బిల్డప్ అవుతుంది, లేకుంటే లేదు. మీరు రిఫర్ చేసిన ఇద్దరు కూడా సేమ్ స్ట్రక్చర్ని ఫాలో అవుతారు కాబట్టి వీళ్ళు కూడా ఇద్దరు ఇద్దరిని మీకు రిఫర్ చేసినప్పుడు వీళ్ళకి కూడా three hundred three hundred rupees వీళ్ళకి three hundred rupees matching commission వస్తుంది. వీళ్ళకి కూడా ఈ విధంగా nine hundred rupees recharge bonus వస్తుంది. వాళ్ళు పే చేసిన thousand rupees nine hundred rupees recharge bonus return రావడంతో పాటు ఇద్దరిని రిఫర్ చేసినందుకు మళ్ళీ three hundred rupees three hundred rupees matching commission కూడా వీళ్ళకి రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనం ఏం చేయకపోయినప్పటికీ కూడా ఇక్కడ చూసినట్టయితే మనకి లెఫ్ట్ టీంలో ఇద్దరు, రైట్ టీంలో ఇద్దరు వచ్చారు కాబట్టి two two matching two matchings అంటే వన్ టూ టూ మ్యాచింగ్స్ అయ్యాయి. టూ మ్యాచింగ్స్ అంటే ఈచ్ మ్యాచింగ్ త్రీ హండ్రెడ్ కాబట్టి టూ మ్యాచింగ్స్ మనకి మనం వర్క్ చేయకపోయినా కానీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ వస్తాయి. ఆ తర్వాత వీళ్ళు కూడా ఇదే స్ట్రక్చర్ని ఫాలో అవుతూ టూ టూ మెంబర్స్ చేసినప్పుడు ఈ నలుగురు కూడా త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ వస్తుంటాయి. వీళ్ళిద్దరికి సిక్స్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ వస్తున్నాయి. మనకి ఫోర్ మెంబర్స్ ఇటు ఫోర్ మెంబర్స్ అయ్యారు కాబట్టి ఫోర్ మ్యాచింగ్ కాబట్టి ఫోర్ త్రీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మనకు రావడం జరుగుతుంది. ఈ విధంగా మనం రిఫర్ చేసిన వాళ్ళు, వాళ్ళు రిఫర్ చేసిన వాళ్ళు, వాళ్ళు రిఫర్ చేసిన వాళ్ళు అన్లిమిటెడ్ డెప్త్ లో ఎంతమంది ఎంతమంది అయినా రిఫర్ చేస్తూ వెళ్ళనియండి. మనకి లెఫ్ట్ ఒకరు రైట్ ఒకరు వస్తే మ్యాచింగ్ అంటాం. ఈ మ్యాచింగ్ మీద త్రీ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. రోజుకు టెన్ మ్యాచింగ్స్ మీద మనం రోజు లిమిట్ వచ్చేసి three thousand three thousand rupees తీసుకోవచ్చు. మంత్లీ నైంటీ థౌసండ్ వరకు మనం ఎర్నింగ్ చేసుకునే ఆపర్చునిటీ అనేది ఇక్కడ మనకి లభిస్తుంది. రోజుకు మూడు వేలు, నెలకి తొంభై వేల వరకు సంపాదించుకోవచ్చు. దీన్ని మనం ఇక్కడ చూసినట్లయితే సిల్వర్ ప్లాన్ అంటాం. మనం ఇక్కడ మన ఫస్ట్ ర్యాంక్ ఏంది సిల్వర్ ఐడి కదా, సిల్వర్లో ఉన్నాం మనం. సిల్వర్లో అంటే ఇక్కడ చూడండి, సిల్వర్ సిల్వర్లో మనకి మ్యాచింగ్ వచ్చేసి త్రీ హండ్రెడ్ వస్తుంది. డైలీ క్యాపింగ్ వచ్చేసి త్రీ థౌసండ్ తీసుకోవచ్చు. మంత్లీ నైంటీ థౌసండ్ రూపీస్ మనం మాక్సిమం లిమిట్ అనేది తీసుకోవచ్చు. ఇక్కడ మనకి ఏదైతే పేర్ ఇన్కమ్ వస్తుందో ఫస్ట్ పేర్ మనకు వస్తుంది, సెకండ్ పేర్ అనేది అప్డేట్ వ్యాలెట్కి వెళ్తుందండి, థర్డ్ పేర్ వస్తుంది, ఫోర్త్ పేర్ అప్డేట్ వ్యాలెట్ వెళ్తుంది, ఫిఫ్త్ వస్తుంది, సిక్స్త్ అప్డేట్ వ్యాలెట్కి వెళ్తుంది. ఆ విధంగా చూసినట్టయితే నైన్టీన్త్ వస్తుంది, ట్వంటీ అప్డేట్ వ్యాలెట్ వస్తుంది. ట్వంటీ తర్వాత twenty one, twenty two, twenty three up to hundred కానివ్వండి, థౌసండ్ కానివ్వండి, టూ థౌసండ్ కానివ్వండి, టెన్ థౌసండ్ కానివ్వండి, ప్రతి మ్యాచింగ్ అనేది మనకు రావడం జరుగుతుంది. ఇక్కడ అప్డేట్ వ్యాలెట్ అనేది లేదు. ఎప్పుడైతే ట్వంటీ పేర్స్ కంప్లీట్ అయ్యాయో అందులో టెన్ పేర్స్ మనకు పే చేయబడినాయి, టెన్ పేర్స్ ఏమో అప్డేట్ వ్యాలెట్. సో ఇక్కడ మనకి సిల్వర్ ర్యాంక్ లో ఉన్నాం కాబట్టి మనం ఎప్పుడైతే ట్వంటీ పేర్స్ కంప్లీట్ అయ్యాయో సిల్వర్ నుంచి మనం గోల్డ్ ర్యాంక్ అనేది అప్డేట్ అవ్వడం జరుగుతుంది. గోల్డ్ ర్యాంక్ లో మనం ట్వంటీ పేర్స్ అయ్యి ట్వంటీ మెంబర్స్ ట్వంటీ మెంబర్స్ అంటే ట్వంటీ పేర్స్ అయితే మనం గోల్డ్ అయ్యాం. కింద వాళ్ళు ఇంకా సిల్వర్ లో ఉంటారు. వీళ్ళు కూడా ఎప్పుడైతే ట్వంటీ ట్వంటీ పేర్స్ కంప్లీట్ చేసుకుంటారో వీళ్ళిద్దరు కూడా గోల్డ్ అవుతారు. గోల్డ్ అయినప్పుడు మళ్ళీ గోల్డ్ మ్యాచింగ్ జరుగుతుంది. గోల్డ్ మ్యాచింగ్ లో మనకి ఈచ్ మ్యాచింగ్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ రావడం జరుగుతుంది. ఇక్కడ కూడా ten matchings per day capping ఉంటుంది కాబట్టి six thousand rupees per day తీసుకోవచ్చు. అంతేకాకుండా మంత్లీ వచ్చేసి వన్ ఎయిటీ లక్ష ఎనభై వేల రూపాయలు మనం నెలకి సంపాదించుకునే అవకాశం ఇక్కడ ఉంది. ఇక్కడ కూడా ట్వంటీ పేర్స్ వరకు సేమ్ స్ట్రక్చర్ అనేది ఫాలో అవుతుంది. Second, fourth, sixth up twenty వరకు ట్వంటీ టెన్ పేర్స్ రిడక్షన్ జరుగుతుంది. ట్వంటీ పేర్స్ తర్వాత ట్వంటీ వన్ నుంచి కంటిన్యూగా మనకు వస్తుంది. అప్డేట్ వ్యాలెట్ అనేది వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ ఎప్పుడైతే గోల్డ్ లో ten pair twenty pairs complete అయ్యాయో అప్పుడు మనం వెంటనే గోల్డ్ నుంచి డైమండ్ ప్లాన్ కి డైమండ్ ర్యాంక్ కి మనం అప్గ్రేడ్ అవ్వడం జరుగుతుంది. వన్స్ ఒకసారి మనం డైమండ్ ర్యాంక్ అప్గ్రేడ్ అయ్యామంటే మనం రాయల్టీ ఇన్కమ్ కి ఎలిజిబుల్ అవుతాం. ఇక్కడ life time two percent royalty అనేది మనం తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, కంపెనీలో థౌసండ్ రూపీస్ అండి పర్ ఐడి, అంటే టూ పర్సెంట్ అంటే టెన్ థౌసండ్ ట్వంటీ రూపీస్ అవుతుంది. ఓకే, కంపెనీలో మీరు చేసినా నేను చేసిన ఎవరు చేసినా కంపెనీలో ఒక డేలో ఒక థౌసండ్ మెంబర్స్ వచ్చారంటే న్యూ మెంబర్స్, ఈచ్ మెంబర్ నుంచి ట్వంటీ రూపీస్ అంటే ట్వంటీ థౌసండ్ రూపీస్ డైమండ్స్ కోసం రాయల్టీ ఇన్కమ్ అనేది తీస్తుంది. ఈ ట్వంటీ థౌసండ్ ని డైమండ్స్ ఒక మళ్ళీ ఒక టెన్ మెంబర్స్ అయ్యారనుకోండి, టెన్ మెంబర్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. అంటే ఈచ్ మెంబర్కి టూ థౌసండ్ రూపీస్ వస్తుంది. అంటే ఈ విధంగా టూ థౌసండ్ రావచ్చు, టూ హండ్రెడ్ రావచ్చు, ట్వంటీ థౌసండ్ కూడా రావచ్చు. ఈ విధంగా ఎంత వస్తే అంత రోజులో మనకి కొత్తగా వచ్చిన మెంబర్స్ ని నుంచి ఈచ్ మెంబర్ నుంచి ట్వంటీ రూపీస్ షేర్ అనేది మనకు రావడం జరుగుతుంది. ఈ విధంగా ఈచ్ మెంబర్కి ప్రతి డైమండ్కి ఈ విధంగా డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది. ఈ ఇన్కమ్ అనేది మన అండర్లో వర్క్ జరిగినా జరగకపోయినా వన్స్ మన డైమండ్ అయితే చాలు, లైఫ్ టైం ఈ రాయల్టీ ఇన్కమ్ అనేది మనం ఎవ్రీడే ఎవ్రీడే తీసుకుంటామండి. దాని తర్వాత ఎప్పుడైతే మనం సిల్వర్లో గోల్డ్లో సారీ గోల్డ్లో మనకి సేమ్ స్ట్రక్చర్లో ట్వంటీ పేర్స్ కంప్లీట్ అవుతున్నాయో మనం డైమండ్ అయ్యాం కదా, డైమండ్లో సేమ్ మన అండర్లో ఉన్న వాళ్ళు గోల్డ్లో ఉన్న వాళ్ళు కూడా డైమండ్ అవగానే డైమండ్ మ్యాచింగ్ జరుగుతుంది. డైమండ్ మ్యాచింగ్ మనకి twelve hundred rupees matching income అనేది రావడం జరుగుతుంది. టెన్ మ్యాచింగ్ మీద డైలీ ట్వెల్వ్ థౌసండ్ రూపీస్ తీసుకోవచ్చు. మంత్ వచ్చేసి three lakh sixty thousand plus అనేది ఎర్నింగ్స్ అనేది చేసుకోవచ్చు. మనకి ఇక్కడ సిల్వర్ సిల్వర్ నడుస్తుంది, గోల్డ్ గోల్డ్ నడుస్తుంది, డైమండ్ డైమండ్ నడుస్తుంది. ఈ విధంగా మనకు జనరేట్ అయిన ఇన్కమ్ అనేది ఈ ఇన్కమ్ అంతా ఎక్కడ నుంచి జనరేట్ అయింది? ఏదైతే మనం మొబైల్ రీచార్జ్ కోసం చేస్తున్న ఎక్స్పెన్సెస్ ఉందో ఆ ఎక్స్పెన్సెస్ నుంచి జనరేట్ అయింది. మన కాంటాక్ట్స్ ఇక్కడ చూడండి, మనం మొబైల్ రీచార్జ్ వల్ల ఎలాంటి మనం బయట రీచార్జ్ చేసుకోవడం వల్ల ఎలాంటి ఎర్నింగ్స్ అనేది ఉండదు. కానీ ఇక్కడ చూసినట్లయితే సేమ్ మొబైల్ రీచార్జ్ ఇక్కడ చేసుకోవడం వల్ల మన ప్లాట్ఫామ్ షిఫ్ట్ చేసుకొని మనకు తెలిసిన వ్యక్తుల్ని రిఫర్ చేయడం ద్వారా మనం ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎర్నింగ్స్ త్రూ ఎక్స్పెన్సెస్, మన పర్సనల్ కాంటాక్ట్స్ అన్ని కూడా బిజినెస్ కాంటాక్ట్ గా మార్చుకోవచ్చు. మనకున్న ప్రతి పర్సనల్ కాంటాక్ట్ నెంబర్ ఉంది అంటే వాళ్ళు మొబైల్ రీచార్జ్ చేసుకుంటున్నారు అని అర్థం. వాళ్ళు మొబైల్ రీచార్జ్ అక్కడ చేసుకోవడం వల్ల వారికి ఏమి ఉపయోగం ఉండదు, వారికి ఏమి ఇన్కమ్ జనరేట్ అవ్వదు, మనకు అవ్వదు. కానీ ఇక్కడ ఇక్కడ సిస్టంలో రావడం వల్ల బెటర్ రీచార్జ్ ద్వారా సేమ్ అదే అమౌంట్ ఇక్కడ ఖర్చు చేయడం ద్వారా వాళ్ళు ఖర్చు చేస్తున్న ప్లాట్ఫామ్ ని చేంజ్ చేసుకోమంటున్నాం. కేవలం వాళ్ళు ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఇక్కడ వాళ్ళ ప్లాట్ఫామ్ చేంజ్ చేసుకొని ఇక్కడ రీచార్జ్ చేసుకోవడం ద్వారా మనకి ఇన్కమ్ జనరేట్ అవుతుంది. వాళ్ళు వాళ్ళ కాంటాక్ట్స్ ని రిఫర్ చేయడం ద్వారా వాళ్ళకి కూడా ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. ఈ విధంగా జనరేట్ అయిన ఇన్కమ్ ని మనం ప్రతి Wednesday six A M to twelve P M twelve P M A M to P M మనం బ్యాంక్ విత్డ్రాల్ చేసుకోవచ్చు. At the time of bank withdrawal twenty percent all taxes deduction ఉంటుంది. రెస్ట్ ఆఫ్ the amount మన బ్యాంక్లో డైరెక్ట్గా యాడ్ అవుతుందండి. లేదు అంటే మనం twenty four by seven fund wallet, మన వ్యాలెట్లోని మన ఐడిలోని ఫండ్ వ్యాలెట్కి మనం విత్డ్రాల్ పెట్టుకోవచ్చు. ఫండ్ వ్యాలెట్కి కేవలం ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే డిడక్షన్ ఉంటుంది. ఫైవ్ పర్సెంట్ అనేది మనకు సేవ్ అవుతుంది. ఫండ్ వ్యాలెట్కి వచ్చిన అమౌంట్ ఎనీ మొబైల్ ఎన్నిసార్లు అయినా అన్లిమిటెడ్గా రీఛార్జ్ చేయండి. మీరు ప్రతి రీఛార్జ్ ట్రాన్సాక్షన్ మీద టూ పర్సెంట్ క్యాష్ బ్యాక్ అనేది మనకు రావడం. అంతేకాకుండా మన ద్వారా వచ్చిన మన న్యూ మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళ థౌసండ్ రూపీస్ని మన ఫండ్ వ్యాలెట్లో ఉన్న అమౌంట్ పే చేసి వాళ్ళు పే చేసే అమౌంట్ మనం తీసుకోవచ్చు. ఈ విధంగా టూ వే విత్డ్రావల్ అనేది ఉంటుంది. దీనికోసం మనకు కావాల్సిందల్లా phone number, email I D, amount మాత్రమే. మీరు పూర్తి ఇంకా ఫర్దర్ విషయాలు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే.